సార్, రైతుల కోసం మేము చాలా చేస్తున్నాం. అంటే వ్యవసాయం దండగా అనే దగ్గర నుంచి వ్యవసాయం పండగ అనే స్టేజ్కి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాకనే వచ్చింది. మరి అప్పుడున్న బీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చేయలేదంటారా సార్?
ఈ ఈ ఏడు నెలల్లో ఏడు నెలల్లోనే వాళ్ళు అద్భుతాలు చేస్తున్నారు. కాదు, ఏడు నెలల్లోనే వాళ్ళు అద్భుతాలు చేస్తున్నా
రైతు రుణమాఫీ కావచ్చు,
కాదు, ఏడు నెలల్లోనే వాళ్ళు అద్భుతాలు చేస్తున్నా.
అది మీరు చెప్పాలి సార్.
అదే చెప్తున్నారు వాళ్ళు, వాళ్ళ ప్రచారంలో అదే అంటున్నారు.
యాజ్ ఏ మాజీ వ్యవసాయ శాఖ మంత్రిగా మీరు చెప్పాలి. రుణమాఫీ ఇప్పుడు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ అని పట్టుదలతో ఉంది గవర్నమెంట్.
ఏమంటున్నామా అంటే
సో సాధ్యమవుతుందా అంటారా? ఏదన్నా అర్హులు తగ్గిస్తారంటారా? అట్లాగే రైతు భరోసా విషయంలో ఒక కమిటీని ఏర్పాటు చేసింది సార్.
వాళ్ళు నూటికి వాళ్ళు నూటికి నూరు రూపాయలు రైతు బంధు విషయంలో కానీ, రైతు బంధుని వాళ్ళు భరోసాని ఇస్తామన్నారు, పెంచిస్తామన్నారు, అది కానీ రుణమాఫీ కానీ లబ్ధిదారుల యొక్క సంఖ్యను డౌన్ సైజ్ చేసి పూర్తిగా తగ్గించి నూట తొంభై లింకులు పెట్టి తక్కువ మందికి ఇచ్చి ఇచ్చినామని సంపలు డబల్ తయారు చేసుకునేటువంటి ప్రయత్నంలో వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు మొన్న గిట్ల క్యాబినెట్లో రుణమాఫీ చేద్దామని చర్చ చేస్తేనే తెలంగాణ అయిపోయినట్లే రాష్ట్ర వ్యాప్తంగా సంబరాలు చేసింది.
పాలాభిషేకాలు గిట్ట చేయగలరు.
దాన్ని కొన్ని కొన్ని పత్రికలు పతాక శీర్షికలు రాసిన రుణమాఫీ అయిపోయినట్లే. ఇది ఇది సమర్థించడానికి కూడా వాళ్ళకు ఏమనిపించదో మరి నాకైతే తెలియదు. ఒక బేసిక్ విషయం నేను ఏం చెప్తున్నా అంటే, కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో గతంలో రైతాంగాన్ని వాళ్ళు పెట్టినటువంటి తిప్పలు రైతులు ఇవాళ కూడా మర్చిపోలే. సుదీర్ఘకాలం కాంగ్రెస్ ఆనాటి సమైక్య రాష్ట్ర ప్రభుత్వాల పరిపాలన వల్లనే ఈ రాష్ట్రంలో ఉండేటువంటి రైతాంగము దిక్కుతోచని పరిస్థితుల్లోకి నెట్టబడింది. అది అది గత చరిత్ర మన కళ్ళ ముందు ఉంది. ఆ రైతాంగ కష్టాల నుంచి వచ్చినటువంటిదే తెలంగాణ ఉద్యమం. దానికి ప్రతిరూపంగా వచ్చిందే ఒక రాష్ట్రం. ఏంటికి వచ్చింది తెలంగాణ? రైతులు బాగుంటే వచ్చిందా? కాంగ్రెస్ సర్కార్ రైతులకు బాగా చేస్తే తెలంగాణ ఉద్యమం వచ్చిందా కదా? ఇప్పుడు తెలంగాణలో ఉండేటువంటి కాంగ్రెస్ పార్టీ కూడా తెలంగాణ ఉద్యమం జరిగేటప్పుడు ఏం మాట్లాడింది? తెలంగాణకు అన్యాయం జరిగిందని మాట్లాడిందా? న్యాయం జరిగింది కాబట్టి తెలంగాణ వద్దన్నదా?
సో ఇప్పుడు కమిటీని కూడా ఏర్పాటు చేసి
తెలంగాణకు అన్యాయం జరిగిందనే మాట్లాడింది కదా కాంగ్రెస్ వాళ్ళు.
అవును.
ఆచరణలో వాళ్ళు ఉద్యమాల్లో గొప్పగా రాకపోయినా నోటి మాట కాడికైనా మాట్లాడింది, అవును మాకు తెలంగాణకు అన్యాయం జరిగింది, మేము అధిష్టానంతో కొట్లాడతాం, మేము కూడా కొట్లాడుతున్నాం, కేసీఆర్ ఒక్కడేనా, మేము కొట్లాడుతున్నాం మాట్లాడి.
రైతు భరోసా విషయంలో కమిటీని ఏర్పాటు చేసిర్రు. సో మేము ఇస్తామన్న నమ్మకాన్ని క్రియేట్ చేస్తుర్రు, పట్టుదలతో ఉన్నారు. సో ఏమన్నా కుట్ర జరుగుతుందంటారా సార్? ఇస్తారన్న నమ్మకం ఉందా?
కుట్ర అనేది పెద్ద కుట్ర అనేది పెద్ద మాట, మా చిన్నపిల్లలకి అర్థమవుతుంది వాళ్ళు చేసే పని. ఇప్పుడు జూన్లో రైతాంగానికి రైతు బంధు ఇవ్వాలి.
ఇవ్వాలి.
నువ్వు నూరు మాటలు మాట్లాడకుండా యాళ్లకు రైతు బంధు ఇచ్చినావా లేదా అని రైతు చూస్తాడు తప్ప నువ్వు కమిటీ వేసినావా, తోక పెట్టినావా, తొండం పెట్టినావా అనేది రైతుకి ఎందుకమ్మా? నువ్వు చేసేది ఉంటే జూన్ కంటే ముందు ఈ పని అంతా చేసుకుంటే నేను ఎవడు ఆపిండు? యాళ్లకు రైతు బంధు ఇవ్వడానికి అనువుగా అంతకు ముందే నువ్వు ఎక్సర్సైజ్ చేసుకొని ఉండాలి, నీకు ఇచ్చే చిత్తశుద్ధి ఉంటే.
ఆ పని ఏం చేయకుండా ఇప్పుడు ఇప్పుడు
యా,
ఆరు గ్యారెంటీలు అమలు చేస్తారు సార్ కాంగ్రెస్.
నేను దాని ఉద్దేశం ఏంది, పొడిగించి దీన్ని ఈ పని ఆ పని ఇది అది అనుకుంటా పొడిగించి ఏదో థర్డ్ క్లాస్ చర్చ పెట్టి దాని మీద గుట్టలని గట్లని సరి చేస్తున్నామని ఇవన్నీ మాట్లాడి ఆగస్టు వరకు తీసుకొని వస్తారు. రైతు బంధు కోసం అవసరమైన ఆ మోతాదు డబ్బులు రుణమాఫీ కోసం కొన్ని కొంత చేసేసి కొంతమందికి చేసేసి ఇక మేము చేసినా చేసినామని లొల్లి పెడతారు, అంతే.
సో రైతు సంక్షేమం కోసమే ఇప్పుడు వేరే పార్టీల నుంచి మేము అందరినీ తీసుకుంటున్నాం.
అది
సో ఇప్పుడు ఏమన్నా చేస్తారు ఉండొచ్చా సార్? మరి అందరినీ తీసుకున్న తర్వాత ఏమన్నా ఫర్దర్గా రైతులకు ఏమన్నా
వీళ్ళ వీళ్ళ
అదే క్వశ్చన్ కొనసాగింపు సార్.
సంక్షేమం కోసం చేస్తారా?
ఇప్పుడు పోచారం గారు తీసుకుంటున్న క్రమంలో వారు అడిగిన దానికే పోచారం తీసుకుంటున్నారు, రైతుల కోసమే మేము నాయకులను తీసుకుంటున్నాము, రైతులను రైతులకు మంచి చేయడం కోసమే తీసుకుంటున్నాము, అలాంటి రైతు అయినటువంటి పోచారం తీసుకుంటున్నాం అని చెప్పేసి ముఖ్యమంత్రి గారు స్వయంగా మీడియాతో మాట్లాడారు.
మంచిది. మరి పోచారం నాయకత్వాన్ని అర్జెంటుగా ఇప్పుడు రైతు బంధు ఇప్పియండి. పోచారాన్ని ముందలు పెట్టి రేవంత్ రెడ్డి పక్కన ఉండి రైతు బంధు చెక్కుల చెక్కులో లేకుంటే ఆన్లైన్లో వేస్తారు డబ్బులు, అర్జెంటుగా వేపియండి. మరి ఇప్పుడు ఎవరు వద్దన్నారు వాళ్ళను?
సార్ బీఆర్ఎస్ హయాంలో వెంచర్లున్న రైతు బంధు ఇచ్చినారు.
సో ఈ
కొన్ని ఎక్కువ ఎకరాలు ఎక్కువ భూమి ఉన్న భూస్వాములు కూడా రైతు బంధు ఇచ్చినారు. మేము అలా చేయము, తక్కువ రైతులకి కౌలు రైతులకు న్యాయం చేసేలా రైతు బంధు ఇస్తామని చెప్పేసి అంటున్నారు. సో అట్లా జరిగిందా? ఇప్పుడు దీనికి ఉన్న
వాళ్ళకు అవగాహన లేదండి, నెంబర్ వన్. రెండు, ఏదో ఒకటి ఉల్టాపల్టా మాట్లాడాలనేటువంటి ఒక అల్పత్వం ఉంది. ఒకటి అవగాహన లేదు, రెండు అల్పత్వం. ఏడు నెలలు అయింది సర్కారు వచ్చి, ఇంకో వారం అయితే ఎనిమిది ఏడు నెలలు కంప్లీట్ అయ్యి ఎనిమిది నెలలు పడుతుంది.
ఎనిమిది పడుతుంది. అవును
ఈ రాష్ట్రంలో పట్టదారు పాస్బుక్లు వ్యవసాయ కుటుంబాలకే వస్తాయి.
అవును
ఓకే, ఆ పట్టదారు పాస్బుక్లు ఉన్నటువంటి రైతులకే రైతు బంధు వస్తుంది.
అవును
వాళ్ళంతా డేటాబేస్ అంతా రాష్ట్ర సర్కార్ దగ్గర ఉంది, అది ఎక్కడ పోయేది కాదు, పర్మనెంట్ డేటాబేస్ అది. నువ్వు ఆ డేటాబేస్ను పెట్టుకొని, నేను గతంలో కూడా చెప్పినా, ప్రెస్ మీట్లో చెప్పినా, మళ్ళీ ఇవాళ మరోసారి చెప్తాను మేము ముందల, వాళ్ళు ఈ థర్డ్ క్లాస్ జోలంతా చెప్పే బదులు ర్యాండమ్గా చెప్పా పెట్టకుండా కలెక్టర్లకు బాధ్యత ఇచ్చి పది ఊర్లో ఇరవై ఊర్లో ఒకరోజు ఆ కార్నర్ ఒకటి, ఈ కార్నర్ ఒకటి, ఈ కార్నర్, ఈ ఊర్లో రైతు బంధు అనర్హులైనటువంటి వాళ్ళకి ఎవరికైనా చేరిందా సమాచారం తీయండి, గంట సేపట్లో తీరండి, రాష్ట్ర ప్రజల ముందర పెట్టండి.
తీసుకోవచ్చు కదా.
ఇప్పుడు మీరు అన్నారు కదా వెంచర్లకు ఇచ్చిన, అట్లా వెంచర్లకు ఇచ్చిన ఏమో పెట్టమనండి, పెడితే దానికి ఒక పరిష్కారం ఉంది. రెవెన్యూ రికవరీ యాక్ట్ ప్రకారంగా దాన్ని వెనక్కి తీసుకోవచ్చు.
అంటే వంద ఎకరాల నోళ్ళకి ఇచ్చిర్రు, వెయ్యి ఎకరాల నోళ్ళకి ఇచ్చిర్రు అని చెప్పేసి ప్రచారం జరిగింది.
ఇయర్ అట్లా ఇయర్ శంకర్ వాళ్ళకి అవగాహన లేదు. ఏమవుతుందంటే భారతదేశంలో భూగరిష్ట పరిమితికి సంబంధించినటువంటి సీలింగ్ యాక్ట్ వచ్చిన తర్వాత సీలింగ్ యాక్ట్ వచ్చిన తర్వాత ఒక కుటుంబానికి చట్టపరంగా దేని కుటుంబం ఉంటుందని నిర్వచనం ఉంది.
సీలింగ్ యాక్ట్ ఉన్నది.
ఆ కుటుంబానికి యాభై నాలుగు ఎకరాలకు మించి భూమి ఉండడానికి అవకాశమే లేదు.
అవును, లేదు
ఇది వ్యవసాయ భూమి, వ్యవసాయేతర భూమి ఉంటుంది, కంపెనీలకు లేకుంటే కమర్షియల్ యాక్టివిటీకో ఉంటుంది.
కమర్షియల్.
కాబట్టి వందల ఎకరాలకు ఇచ్చింది అనేటువంటి పెద్ద చూటముచ్చట
అంటే సమస్య ఈ ఈ ఈ ప్రచారం ఎట్లొచ్చింది ఎట్లొచ్చింది అంటే ఇప్పుడు చాలాసార్లు వేదికల మీద మీ సహచరుడు ఎవరు Mallareddy గారు మాట్లాడుతూ నాకు ఎన్ని వందల ఎకరాలు ఉంది, అన్ని వందల ఎకరాలు ఉందని మాట్లాడుతూ
ఉంది అన్నాడు, కానీ దాని మొత్తానికి ఐదు మంది వచ్చింది ఆయన ఎప్పుడు చెప్పలేదు. నిన్న కూడా ఒక ఛానల్లో నేను క్లారిఫై చేసిన, ఆయన చెప్పిన ఉద్దేశం, ఆయన కంటెక్స్ట్ వేరు.
అంటే సమస్య ఇప్పుడు అదే అవుతుంది సార్ సమస్య.
ఆయన కొంచెం మాట గమ్మత్తుగా మాట్లాడతాడు కానీ మాటలు సారం ఉంటుంది. ఆయన చెప్పింది ఏంది, పిల్లలకు చెప్పేటప్పుడు కానీ, విద్యార్థులకు చెప్పేటప్పుడు కానీ, లేకుంటే ప్రజలకు చెప్పేటప్పుడు కానీ ప్రతి మనిషి కష్టపడి పైకి రావాలి. ఇగో నేను ఇన్ని రకాల పనులు చేసి ఎదిగి వచ్చిన, మొదలు స్కూల్ పెట్టినా, అంతకంటే ముందు సైకిల్ మీద పోయినా, పాలమ్మినా, ఇది చేసినా అది చేసినా అని చెప్పుకుంటూ కష్టాలను ఏకరువు పెడుతూ పట్టుదలగా నేను పనిచేసిన, స్కూల్ పెట్టి, స్కూల్ తర్వాత కాలేజీ పెట్టి, కాలేజీ తర్వాత కాలేజీలు పెట్టినా, ఇలా యూనివర్సిటీ పెట్టినా, వీటన్నిటికీ అవసరమైనటువంటి భూమి ఐదారు వందల ఎకరాలు గత నలభై ఏళ్ల కాలంలో నేను ప్రొక్యూర్ చేసిన, అవన్నీ నాన్ అగ్రికల్చర్ ల్యాండ్స్ అని క్లియర్గా చెప్పాడు. ఇవన్నీ వదిలేసి నాకు ఐదారు వందల ఎకరాలు ఉందంటే దానికి తోక తగిలిచ్చి ఈయనకు రైతు బంధు తీసుకుంటూ ఈయన రైతు బంధు, ఆయన రైతు బంధు తీసుకోలే. ఐదారు వందల ఎకరాలకు ఇవ్వడానికి అవకాశమే లేదు. నేనే కదా మంత్రి, రికార్డ్స్ మా దగ్గర ఉంటాయి కదా, వెరిఫై చేసిన.
అవునవును, మీ దగ్గర.